Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామన్నమాట. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్నైతే నిద్ర లేవడం కొంచెం లేట్ అయ్యింది. ఎప్పుడు 4:15 4:30 మధ్యలో లేచేదాన్ని. నిన్నైతే ఇంకా 5:30 అయ్యింది. ఇంకా అమ్మాయి వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత నేను శుభ్రంగా ఇల్లేది తుడుచుకొని కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రెడీ అయిన తర్వాత గుమ్మాలకి పసుపు పూసి బొట్లు ఏది పెడదామని చెప్పేసి పసుపు ఏది కలిపాను. ఇంకా గుమ్మాలకి ఏది పెట్టిన తర్వాత నేను కూడా కొంచెం కాళ్ళకు పూసుకొని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇలాగ పెట్టేశాను గుమ్మాలకి. పసుపు కుంకుమ గుమ్మాలకి పెడితే మంచిదంట. ఎవ్రీ ఫ్రైడే మంగళవారం రోజు అలాగా శుభ్రం చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకొని పెట్టుకుంటే మంచిది, లక్ష్మీదేవి వచ్చింది అని అంటారు. ఇంకా రెడీ అయిన తర్వాత ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి ముందు రోజు నైట్ పెట్టాను కదా పూలు, అవన్నీ తీస్తున్నాను శుభ్రంగా అక్కడ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్త పూలు పెడదామని చెప్పేసి. నేనైతే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు అప్పటికి. టైం వచ్చేసి పూజ కంప్లీట్ అయ్యే టైంకి 11 కావస్తా ఉందన్నమాట. ఈరోజైతే రిషి స్కూల్కి వెళ్ళను అంట గొడవ గొడవ చేసింది. మాకైతే వర్షం పడుతూ ఉంది. 3 డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇంకా అమ్మాయి వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైం కూడా బాగా వర్షం పడుతుంది. ఇంక రిషి ఏడుస్తూ ఉంది. ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోయింది. నేను లేవడమే లేటుగా లేచాను కదా. ఇంకా బాక్స్ అన్నీ సర్దేసిన తర్వాత గీతు నేను ఇద్దరం కలిసి సర్దాము. త్వరగానే అయిపోయాయి. లేవడం లేటుగా లేచినా కానీ వాళ్ళ టైంకి అయితే రెడీ చేయగలిగాను. అంటే పూజని అవాయిడ్ చేశాను కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఇంట్లో కసువు ఎది ఊడ్చి నేను రెడీ అయిన తర్వాత అమ్మాయి వాళ్ళని లేపేది. కానీ ఇంకా ఈ పనులన్నీ వదిలేసేసరికి వాళ్ళ టైంకి రెడీ చేయగలిగాను. రిషిని అయితే ఇంకా క్యారేజ్ మొత్తం సర్దేసిన తర్వాత నిద్ర లేపాను. 7:20 అయింది అప్పటికి. గీత అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిషిని రెడీ చేయాలి. ఇంకా 10 మినిట్స్లో గబక్కన రెడీ అయ్యింది. ఇంకెలాగో రెడీ అవ్వడానికి రెడీ అయ్యింది, కానీ స్కూల్కి అయితే వెళ్ళను వెళ్ళను అని ఒకటే గొడవ పాపం. అదే కొంచెం టైం ఉంటే ఏదన్నా చెప్తే కొంచెం ఏడుపు మానేది. కానీ ఇంకా టైం లేకపోయేసరికి ఇంకా అలానే బస్సు ఎక్కిచ్చేసాను. పాపం ఏడుస్తానే బస్సు ఎక్కింది. ఇంకా స్కూల్కి వెళ్ళాక బాగానే ఉండిద్ది, బస్సులోనే కొంచెం కవర్ అయిపోయిద్ది. కానీ ఇంకా అదే ఏడుస్తా వెళ్తే ఏంటో అదోలా అనిపించింది. పాపం ఎప్పుడు స్కూల్కి వెళ్ళను అనుకుంటున్నా వెళ్ళేది. ఎప్పుడన్నా బాగాలేనప్పుడు నేను ఇంటి దగ్గర ఉండి రిషికన్నలో అంటే, లేదు మమ్మీ నేను స్కూల్కి వెళ్తాను, బాగుండిద్ది స్కూల్లో అని చెప్పిద్ది.
కానీ ఏంటో నిన్న బాగా బెట్టు చేసిందనమాట, వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి. కానీ వెళ్ళిందిలే, వెళ్తుంది, అదేముండదు. కానీ ఏంటో ఒక్కరోజు మూడ్ అలాగుండిద్ది అమ్మాయికి. ఇంకా టిఫిన్ కూడా బాక్స్లో పెట్టుకొని వెళ్ళారు. ఇంకా టైం లేకపోయేసరికి. మనము డైలీ పూజ చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో ఒక్క దీపం పెట్టినా కానీ మనకి పుణ్యం వస్తుందంట. అందుకని చెప్పేసి కార్తీక మాసంలో ఎక్కువ మంది పూజలు చేస్తూ ఉంటారు. 365 ఒత్తులు అంటే 365 డేస్ ఒక సంవత్సరం మొత్తంలో పెట్టేవన్నీ అనమాట. అలా పెడితే పుణ్యం వచ్చిద్ది అని చెప్పేసి ఇంకా అలా పెడుతుంటారని నేను విన్నాను. ఇంతకుముందు పెళ్ళి కాకముందు ఉండేవాళ్ళం మేము ఉపవాసం అయితే. మా పక్కన నర్సింగోల్ అని ఒక ఊరు ఉంది, అక్కడ శివాలయంకి వెళ్ళేవాళ్ళమి. బాగుండేది అక్కడైతే, చాలామంది జనాలు వస్తా బాగా చేస్తారు అక్కడైతే. శివాలయము చాలా ఫేమస్, మా చుట్టుపక్కల ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు. సింహ మూవీ టైంలో బోయపాటి శ్రీను కూడా వచ్చాడు అక్కడికి, అది పేపర్లో కూడా వేసారనమాట. అంత ఫేమస్ ఆ శివాలయము, చాలా పెద్దగా బాగుండిద్ది అనమాట.
మీలో ఎవరికైనా ఆ గుడి గురించి ఏమన్నా తెలుసా తెలియదా అని చెప్పేసి ఎప్పుడైనా విన్నారా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందాము. Bye friends, thank you for watching.